Welcome to idtv. హైదరాబాదులో రోజు రోజుకి సీజనల్ వ్యాధికి సంబంధించినటువంటి జ్వరాలు, అలాగే డెంగ్యూ ఫీవర్లు వంటివి పెరిగిపోతూ ఉన్నాయి. గత 2 వారాలుగా హైదరాబాదులో కంటిన్యూగా వర్షాలు కురుస్తున్న కారణంగా వరద నీరు పొల్యూషన్ అవడంతో ఈ వ్యాధులు సంభవిస్తున్నాయనేది వైద్యులు చెప్తున్నటువంటి మాట. ఆగస్టు 1 నుంచి 10, 11వ తారీఖు వరకు ఒక్క హైదరాబాద్లోనే 18,000 మంది ఈ సీజనల్ ఫీవర్ బాధన పడినట్టుగా కూడా వైద్యులు చెప్తున్నారు. అలాగే మొన్న ఒక్కరోజే ఈ గాంధీ ఆసుపత్రికి 70 మందికి పైగా సీజనల్ ఫీవర్తో వస్తే అందులో 11 మంది అడ్మిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటూ ఈ వర్షాల కారణంగా కూడా నీటి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి, అలాగే సీజనల్ ఫీవర్స్ పట్ల అవగాహన ఉండాలంటూ కూడా ఒక సూచన జారీ చేసింది వైద్య శాఖ. పిల్లల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, వారికి ఇచ్చే ఆహారము ముఖ్యంగా నీరు విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా కొన్ని సూచనలు జారీ చేసింది. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలంటున్నారు వైద్యులు.